పద్మావతి దేవికి ఉద్యానవనంలో వేటగాని రూపంలో ఉన్న పురుషుని చూచినప్పటి నుంచి ఆమెకు అతనిపై మోహం ఎక్కువై కన్ను మూసినా కన్ను తెరిచినా ఆ నవమోహనుడే కనిపిస్తున్నాడు. చెల్లెలతో చెప్పుకొనుటకు భయపడుతూ, తల్లిదండ్రులకు చెప్పుకోలేక, తన కోరిక నెరవేరు నెరవేరుస్తుందో లేదో భయపడుతూ ఆహారం తినక, నిద్రపోక, చెల్లెళ్ళతో మాట్లాడలేక అల అలంకరించుకొనడం లేదు. వనవిహార యాత్ర మానుకున్నది. విహార వేదన భరించలేక మగ్గుతున్నది. జ్వరము చేత శరీరమంతా మండుతున్నది. కన్నులు మూసుకొని పిచ్చిగా కలవరిస్తున్నది. ఆకాశరాజు ధరణిదేవి పుత్రిక వ్యాధికి అంతు చిక్కనందువల్ల ఆందోళన పడుతున్నారు. రాజవైద్యులను భూత వైద్యులను రప్పించి మందులు ఇప్పించారు, మంత్రాలు వేయించారు, తంత్రాలు కట్టించారు. ఎన్ని చేసినా వ్యర్థమే అవుతున్నది. మనోవ్యాధికి మందు లేదు కదా. ఆకాశరాజు దేవాలయంలో అభిషేకం చేయించాడు. పద్మావతి ఆరోగ్యం కుదుట పడటలేదు. రోజు రోజునకు ఎక్కువవుతున్నదే గాని తగ్గడం లేదు. శ్రీనివాసుడు ఎరుకలసాని సింగివేషం ధరించి పద్మావతికి సోది చెప్పడానికి వెళతాడు. శ్రీనివాసునికి ఆ రాత్రి అంతయు నిద్ర రాకపోవడమే కాక కన్ను మూసినా తెరిచినా ఉద్యానంలో సంఘటన కనిపిస్తుంది. బోయవాని వేషంలో నున్న నన్ను పద్మావతి గుర్తించలేదు. నిజరూపం చూపించినా పద్మావతి వివాహమునకు అంగీకరించుండేది. ఎంత పొరపాటు చేసి తిని ఇప్పుడు వగనించిన లాభమేమున్నది అని ఆ రాత్రి అంతయు తలచిపోతూ కాలం గడుపుతున్నాడు. అంతలో తెల్లవారింది. వకుళదేవి శ్రీనివాసుని అవస్థ చూడలేక ఇట్లన్నది: నాయనా, నీవు దిగులు చెందవలదు. నేను ఆకాశరాజు వద్దకు వెళ్ళి నీ పెండ్లికి రాయబారం జరిపి నా శక్తి వంచన లేకుండా ప్రయత్నించి వస్తాను. అధైర్యపడకుము అని చెప్పి నారాయణపురమునకు బయలుదేరి వెళ్ళింది. నా తల్లి మాటకు వారు సమ్మతించుతారో లేదో అని శ్రీనివాసుడు ఒక ఉపాయం పన్నాడు. ఎరుకలసాని రూపం ధరించాడు. ఎరుపు రంగు చీర కట్టి, పచ్చరంగు రవిక తొడిగి, ముంజేతికి ముఖమునకు ముచ్చటైన పచ్చబొట్లు, కనుబొమ్మల మధ్యన నామము, దవడయందు తమ్మి, కండ్లకు కాటుక దిద్దుకుని, తలపైన సోది బుట్టతో వకుళమాత కంటే ముందు నారాయణపురం చేరుకున్నాడు. రాజమహాలు చెంతచేరి సోదు చెప్పుతానమ్మ సోదే అని వింతగా కేక వేయసాగాడు. ధరణిదేవి పద్మావతి వ్యాధిని తెలుసుకొనుటకై ఎరుకల దాన్ని పిలిచి సోది చెప్పమని కోరింది. ఎరుకలసాని తన సంకనున్న బుట్టను కిందకి దించి కూర్చొనగా ధర ధరణిదేవి తన కుమార్తె అయిన పద్మావతిని పిలిపించి ఈమెకు సోది చెప్పమని కోరగా ఎరుకలసాని ఉన్నది ఉన్నట్లు చెప్పుతాను, నాకు మంచి బహుమతులు ఇవ్వాలమ్మా తల్లి, నా బుడతకు అంగిలింపమని కోరింది. చెలికత్తెలు పద్మావతి మనసులో ఉన్న ఉన్నది చెప్పిన నీకు మంచి బహుమతులు ఇవ్వగలరు అని ఎరుకలసానికి చెప్పారు.
శ్రీనివాసులు బుట్టయందు పద్మావతిని కూర్చుండబెట్టి చేట్లో మంచి ముత్యాలు పోయించుకున్నాడు. గద్దె పలకపై పసుపు కుంకుమను పెట్టింది. దేవతలను కొలిచి మూల దేవతలకు మొక్కులు మొక్కేసోది ప్రారంభం చేశాడు. ఎరుకలసాని దేవి బొమ్మకు నమస్కరించి ముందుగా వినాయకునికి, వీరభద్రునికి, కుమారస్వామికి, విఘ్నేశ్వరునికి, లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవిని, త్రిమూర్తులను, అష్టదిక్పాలకులను, మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, కనకదుర్గమ్మ, సరస్వదేవతలకు పూజలు సలిపి, దేవతలారా మీరు మా పూజలు అందుకుని మా మనసులోని కోరికలు చెప్పండి తల్లి అని పూజలు చేసింది. ప్రార్థించి పద్మావతి చేతిలో బెత్తం పెట్టి దేవతలను ఆహ్వానించినారు.
పది అయిపోయింది పెద్దనాడా ఇంకా.
విశదంబుగా చెప్పుచున్నాం వినివే తల్లి, నీ మనసున ఒక చింత కలిగి ఉన్నది. అది మంచిదే లేక చెడ్డదా చెప్పుదామంటావు. అది మేలే కాని కీడు కాదు. అదృష్టము అంటే నీదే తల్లి. నల్లయ్యను కోరినావు. ఉద్యానవనంలో మాట్లాడి నీకు మనసిచ్చి వెళ్ళినాడు. నీ చేతిలో కళ్యాణ రేఖ ప్రకాశిస్తున్నది. కక్కు వచ్చిన కళ్యాణం వచ్చిన ఆగదే తల్లి. ఆ వరుడు లభించునచో లభించునో లేదో అని విచారపడుతున్నావు. ఇక బుట్టలో చూడ చూడవే తల్లి అని చెప్పగా పద్మావతి బుట్టలో చూచినది. ఉద్యానంలో చూచిన శ్రీనివాసుడు ప్రత్యక్షముగా కనిపించాడు. సిగ్గుతో తల వంచుకుని మౌనం వహించింది. ముక్కోటి దేవతలు అడ్డు తగిలిన నీ పెండ్లిని ఆపలేరనగా సిగ్గుతో లేచి లోనికి వెళ్ళిపోయింది. ధరణిదేవి ఆశ్చర్యపడి ఇని నిజమేనా అని అడిగింది. అడగ అడగడము ఎందులకు తల్లి, పువ్వులో పుట్టిన నీ బిడ్డనే అడగమ్మా అని బహుమానాలు అందుకుని వెళ్ళిపోయే వెళ్ళిపోయింది.